సంవిధాన చక్రవర్తి నవీన గుణ సనాథ నాచన సోమనాథ కవి ఉత్తర హరివంశం 22వ భాగం 31/5/24. శివదర్శనానికి కైలాసం నుంచి తిరిగి వచ్చిన కృష్ణ పరమాత్మ భీకర యుద్ధం ఇక్కడ పౌండ్రక వాసుదేవుడితో యాదవులు చేస్తున్నారని తెలుసుకొచ్చి చక్రం వదిలి వాడి తల తెంచవదలమ. తర్వాత జరిగిన కథ నా చతుర్థాశ్వాసం. వికట వ్యూహ విధా విహస్తభటమై విధ్వస్తమాతంగమై కకలీభూత శతాంగమై శరఘటాశల్యాయమై నాస్వమై శకతాసేతువు నిమ్నగారయము చేచిందైన చందాన సాత్యకి చేతన్ పడు శత్రు సంఘము దశా సైన్యంబు సైన్యంబునన్. సాత్యకి చేత శత్రుసేన అతని యుద్ధ వ్యూహం వల్ల వన్నె చెడిన భటులు, తెగిన తెనుగు, ముక్కలైన పెద్ద రథాలు, బాణాల చేత ఎముకలు మిగిలిన గుర్రాలు, ఇనప వంతెన నదిలోని నీటి వేగం చేత చెదిరిపోయినట్టు కూలిపోయి. అదియుంగాక చేసిన వారు మీరు కడు చెత్తదనంబది ఓర్వలేక దుర్వాసుడు వాసుదేవుగని వైరము తోరము చేసిన సన్యాసుల గూడి కొంచుదని ఎంతకు మున్గడి ద్రవ్వి మీ ఎడల్ గాసిలియుండు యాదవ నికాయము సైపదు రాజసూయమున్న. మీరు మొదట చాలా కీడు చేశారా. ఆ బాధలు సహించక దుర్వాసుడు ఎతులను ఎత్తుకుపోయి కృష్ణుణ్ణి చూసి మీ మీద పగ పట్టి వేశారు. అంతకు ముందే హద్దు మీరి బాగా కోపంతో ఉన్న గొల్లలు మీ రాజసూయ యాగాన్ని అడ్డగిస్తారు. మును చేసిన వైరంబును ముని చేసిన వైరమును మిమున్ తడవకపోవునే వైదేశికడగు విప్రునిచే నివార్త వింటి భోజన వేళ. ముందు మీరు చేసిన పగ గొల్లలకు చేసిన కీడు, తర్వాత దుర్వాసముని మీరు కలిగించిన భంగపాట్లను కృష్ణుడుకు చెప్పి ఆ పగ పెంచగా ఆ దుష్కార్య ఫలాలంతా మీరు అనుభవించక తప్పుతాయిరా. ఈ వృత్తాంతము అతిథి అయి మన ఇంటికి వచ్చిన దేశీయుడైన విప్రుడి వల్ల నేను విన్నా.
ఒప్పగునో తప్పగునో ఇప్పటికింతోచు కార్యమిది నృపతులకు చెప్పవలె. ఆప్తమత్రుమంత్రుడు చొప్పగునే మనకు రాజసూయము చేయని. ఒప్పో తప్పో ఇప్పుడు నేను ఇట్లా అనుకుంటున్నా. ఇది సరైన కార్యమా కాదా మీరే చెప్ప. అభిమానించి మేలు కోరే చెలికాండు రాజులకు హితము బోధించు. మనకు రాజసూయ యాగం చేయటం తగునా ఈ పరిస్థితి? అనుటయు హంసుడిట్టను జనార్దనుతో ముదిజోదు భీష్మునొడ్డనబనిదే బాహ్లికుడు ఆతని కంటెను బంకు వీరు ముద్ఘన జన భక్తికి మద్ఘన భుజశక్తికింతరము కారు తలంపక వచ్చి భీముడున్ కనుగొనలేడు మద్ధనురకాండ అవిచ్చవి చండకాండము. అంబుడు హంసుడనేవాడు ఇలా అంటున్నాడు జనార్దనుడితో. హంసుడు ఇలా అన్నాడు, భీష్ముడు ముసలాయన, అతని పినతండ్రి ఇంకా పెద్దాడు. వారిద్దరూ వృద్ధులవటం చేత నా భుజబలాన్ని సరిరా. ఒకవేళ భీష్ముడు జంకు లేక నన్ను ఎదుర్కొంటే అకాలంగా వెలువడే సూర్యుడి తేజ ప్రసారం కలిగిన నా బాణాల చేత ఆ కాంతి చేతనే కళ్ళు ఎత్తకుండా చేయగలడు అన్న. అంటే భీష్ముడు, బాహ్లికుడు, భీముడు తనకంటే తక్కువ వాళ్ళని హంసుడు అనుకుంటున్నా అని చెప్పాడు అక్కడ చాట. కలుద్రావన్ బని పూని యాదవులు ఖడ్గా ఖడ్గి వాదింతురే కలగంబారుట కాక పంతముల్ కంకంసారి సైరించిన గరణం ప్రాణము తోడబట్టుబడు నింకన్ సాత్యకిన్ గిచ్చకిన్ బలభద్రుడు గిలభద్రునా ఎదుర చెప్పంజొప్పు దప్పుంజుమీ అన్న. మద్యపానం మీద ఆసక్తిలో ఉన్న గొల్లలు ఖడ్గాలతో ద్వంద్వ యుద్ధం చేస్తారా? యుద్ధమంటే వాడు కలత చెంది పారిపోతాడు. కంస విరోధి కృష్ణుడు మాతో పోటీకి సిద్ధమైన ప్రాణాలతో మాకు చిక్కుతాడు ఇప్పుడు. ఈతడికి ఇలాంటి దుర్గతి ప్రాప్తించి ఉండగా సాత్యకి బలరాముల గురించి నువ్వు ఎదుట మాట్లాడటం మర్యాద కాదు బాబాయ్ అన్న. మనకు జరాసంధునకు మనసులు కలిసినవి ధర్మమయుడాదండి పనిగాదని ఇంక గాదన ఇంకా జనార్దన యాదవ నగరమునకు దడయక చనుమి. మన యొక్క జరాసంధుడి యొక్క ఆలోచన ఒకే విధం. మనం ఎలా ఆలోచిస్తున్నామో దుష్టచతుష్టయం అలాగే.
జరాసంధుడు కూడా అలాగే, అతడు ధర్మకార్యాలు చేసేవాడు. మా క్షత్రియోచిత ధర్మకార్యాన్ని వ్యతిరేకించి, ఓ జనార్దన, నువ్వు ఆలస్యం చేయక వెంటనే ద్వారకకు వెళ్ళు. హంసడిభకులు జనార్దనుని యాదవ నగరానికి పంప శని యా జనార్దనుడి చే ఘనమగు లవణంబు మనకు కప్పమడుగ మేధనమును సరకుగా విట జనదమ్మను మతని యజ్ఞ సమయంబునకు. ద్వారకు వెళ్ళి కృష్ణుణ్ణి మనకు కప్పంగా లవణం ఉప్పుని కోరండి. ఎందుకని అక్కడ గుజరాత్ సముద్రం ఒడ్డంతా ఉప్పే కనుక మనకు ఇతరులకు సొమ్ములు లెక్కలేవు, రావు, అవసరం లేదు. యజ్ఞ సమయంలో ఇక్కడికి రమ్మని పిలువు. ఏ ఉత్తరంబు చెప్పిన నీ యానయ నీకు చెలిమి నీతో మిగులని చేయు వండన నేర నసూయ తలంపునకు రాదు సు నిను కనిన. నువ్వు ఏ సమాధానం చెప్పినప్పటికీ నీకు అది ఏ ఆజ్ఞ అంటే యాదవ నగరానికి వెంటనే వెళ్ళటం అది ఆజ్ఞ. నీతో స్నేహం ఎక్కువగా చేసి ఉన్నందున ఇంతకంటే ఏం చెప్పను. నిన్ను కఠినంగా దూషించటం కూడా మనసు రావదు. నీ ఎడ ద్వేషభావం మా మనస్సులో కలగదు, అది గుర్తించు. అనుడున్ వేడుకతోడ వీడుకొని అశ్వారోహకుండై జనార్దను ఏతేర తదంతరంగం మునీంద్రత్రాణు శ్రీవత్సలాంఛనునే దెల్లి కనుంగొనం కలిగిన జాలున్ కృతార్థుండు బొమ్మని చింతింపగ నాకు నేడొదవే ఆహా తీర్థమున్ స్వామి. ఇలా హంసుడు ఆనగా ఆన తీయగా జనార్దనుడు ఉత్సాహంతో వాళ్లను వదిలి గుర్రం ఎక్కి ద్వారకకు బయలుదేరుతుండగా అతని మనస్ మునివరుల రక్షకుడు శ్రీవత్సమని పేరు గల రొమ్మున పుట్టుమచ్చ గలవాడు అయిన ఆ కృష్ణుణ్ణి రేవుడు రేపో దర్శించను కదా, అదే చాలు, నేను ధన్యుణ్ణి అవుతాను. ఆహా, ఎంత భాగ్యం! ఇష్టం లేనిదైన ప్రభు కార్యంతో పుణ్యక్షేత్ర ద్వారకా దర్శనం, అందులో గోపాలకృష్ణ గోపాలస్వామి సందర్శనం లభించింది కదా అని అనుకుంటూ బయలుదేరి. ఇక్కడేంటి స్వార్థం ప్రభుకార్యం, దానికి కాదంటే రాజద్రోహం, తలకాయ ఉండదు. ప్రభుభక్తి పరాయణుడైన జనార్దన్ విష్ణు భక్తి ప్రవణుడవటం చేత కృష్ణ దర్శనం తీర్థమవుతుంది.
కనుక ప్రభు కార్యం తీర్థం కూడా అయిపోయి నాకు మంచి రోజులు కలిసి వచ్చి యదుకులాంబుధి చంద్రునానందముల దూతు రామాదిహిత చకోరములతో దనుజారి పారిజాతము చేరి పొదికొన్న రాజన్యరాజ కీరములలో వసుదేవసుత సరోవరములో నోలాడు సనకాది దివ్య హంసములలో గోపాల నవ పుష్పగుచ్చంబు మూగిన పరిచారికా ద్విరేఫములతో కలయ దులుపాము నోములు కలవుక సెలవు లేక జన్మంబులు చెడియన మీద జన్మంబు కలుగ నిర్మించనే కమలజుని పేర దాపటి కాలి బొమ్మ. కృష్ణుణ్ణి దర్శించు బలరామ సాత్యకి మొదలైన వాళ్ళ ఆశ్రయించే రారాజులతో ఆరాధించే సనకాది మహర్షులతో సేవించు సేవికా జనాల్లో ఒకడుగా కలిసిపోవటానికి నా పూర్వజన్మ సంస్కారము పుణ్య ఫలితము సత్కర్మలేవో ఉన్నాయి కనుక ఇవాళ స్వామి దర్శనానికి అవకాశం లభించింది. ఇప్పటిదాకా కనుక ఈ జన్మలన్నీ నష్టమై ఈ జన్మలో ఇప్పుడు గోపాలస్వామి దర్శనం కలుగు, ఇంకా మరు జన్మ కలగకూడదు. అదే చివరి రోజు కావాలి. ఇలా కాక మరొక జన్మ బ్రహ్మ విధిస్తే అతని పేర ఎడమ కాలి యందు అతని బొమ్మను ధరిస్తా, అంటే చులకనగా చేస్తాను. వెలిదమ్ములో లేత వెన్నెలో అమృతము కన్నులో చిరునవ్వు కనికరము గగనమో చుక్కలో గ్రహరాజ బింబమో వక్షంబ ముక్తిగా వడియో మణియో తరంగలో ఫేనమో తరణి మండలమో హస్తములు శంఖంబ సుదర్శనం తలిరులో కరికరంబులో కుంకుమ ప్రభయు పదములో ఊరులో పచ్చబొట్టు అనుచు కన్నులారనా జగన్నాథుని కనుకొనంగ నేడు కలుగుగాల తలపులోన మున్ను తలచిన రూపంబు పట్టుబడుట జన్మ ఫలము కాదే అంటూ కృష్ణుడి గురించి ఊహిస్తూ ఆ లోకనాయకుడు కనుల పండువుగా వేలు చూడగలను కదా. మనసులో ముందు తలచిన రూపం కళ్ళకు ఎదురుగా గోచరించటం నా జన్మ ఫలం కదా అనుకో అని వర్ణించుతుందని ద్వారకా నగరం ప్రవేశించి యదువల్లభు నగరి వాకట హయావతరణంబు చేసి తన రాక ఎరింగించి పుచ్చియ దేవదేవుని అనుమతంబున సభామండపంబు నకుంచని జనార్దనుండు.
అంటే వీడు వాడి తనుపున వెళ్ళాడు. కరియన్ కౌస్తుభరత్న భూషణ్ వరకర్పూరారావళీ వనితాచారిత తాళ వృంత పవన వ్యాధూత చేలంచుడు మనుజాధీశ కిరీట కోటి పరిషన్మధ్యస్థ సింహాసనాంకుని తేజ ప్రసర ప్రభాత తరణి గోపాల చూడామణి. వక్షంలో కౌస్తుభమణి, కంఠంలో ముత్యాలహాలు, వనితలు వీచే విసిని కర్ర గాలిచే అటు ఇటు కదలుతున్న అంగవస్త్రపు అంచులు కలవాలి. లెక్కకు మించి రాజుల కిరీటంలో నిండి రాజ కిరీటాలతో నిండి ప్రకాశమానమైన సభా మధ్యంలో సింహాసనంపై కూర్చున్నవాడు ఉదయకాల భాస్కరుడి వంటి తేజ ప్రసరణం కలిగి గొల్లలలో అత్యున్నతుడైన శ్రీకృష్ణ పరమాత్మ కనిపించి బలభద్రుండు దాను భద్రపీఠంబునం కలియ సైనేయుడగ్గరమున మెల దుర్వాసుడు నారదుండు రెండు దిక్కుల తన కింపుగా గోష్ఠిచే ఉగ్రసేనుడు గౌరవోన్నతి తనుజేర గంధర్వగానంబు కలసిపల్ అప్సరోగణ అర్తనాడంబరంబు తూతు తన చేతన వివ అభినవ ధనముల ధనకుడై వండి మాగధస్తవముని కూడా సామవేదులు తన యందు సారమెరుగ తన వలన లోకులానంద భార తేరా లీల బేరోలగంబున్న నీలవర్ణు. కృష్ణుడి దగ్గర బలరాముడు అన్న తమ్ముడు సాత్యకి కుడి ఎడల ప్రక్కన సరస సల్లాపాలు చేస్తూ దుర్వాసుడు నారదుడు దగ్గరనే తాత ప్రభువైన ఉగ్రసేనుడు సభ అంతా గంధర్వ గీతాలతో మనోహరంగా అప్సరలు ఎందరో తమ నృత్య విశేషాలతో అతిశయంగా అభినయస్తూ అందరినీ చూస్తూ కృష్ణుడు ఆశ్రితులకు అర్పించటానికి కొత్త కొత్త సొమ్ములను చేతిలో సిద్ధంగా ఉంచుకొని వంది మాగధర స్తుతి తెలుగుతో బాగా చెలరేగింది. సామవేదులు కృష్ణుడి మహిమ ఎరుంగారు. తన్ను దర్శించిన లోకులు ఆనందమనే జల్లులు మునిగి పరవశులవుతూ ఉన్నారు. అలాంటి పెద్ద కొలువు కూటంలో నీలవర్ణుడైన శ్రీకృష్ణుడు కని కదియన్బోయి తన పేరు చెప్పి నమస్కారంబు చేసి బలదేవుడికి నట్ల ప్రణమింది యథోచిత స్థానంబునన్ కూర్చున్న అనంతరంబ మురాంతకుండు అతనితో అన్నాడు. దగ్గరకు వచ్చి కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టిన తర్వాత జనార్దనుడైన కృష్ణుడితో అతనితో ఇట్లా అనఘ మీరాజు బ్రహ్మదత్తునకు కుశలమ? మా నరేంద్ర కుమారుడు హంసనిభకులధిక లవ్యులై వరము హరుడి చేత కొన్నవారట కుశలంబు కొరతగ పాపం లేనివాడా మీ రాజైన బ్రహ్మదత్తుడు క్షేమమా? ఆ రాకుమారుడు హంసనిభకులు ఎక్కువ సుఖంగా ఉన్నారా? శివుడి వరం పొందినారట కదా, వారి క్షేమానికి లోటే ఉంటుందిలే అని. మీ జనకడు శుభయుతుడే రాజులు మిముగా వరవింతులే సుఖకరుడే భూజనులకు నిచ్చోట ప్రయోజనమా నీవు వచ్చు ఉద్యోగమున. మీ తండ్రి మిత్రసహుడు శుభ సంపన్నుడు కదా, మీ రాజులు మిమ్మల్ని గౌరవిస్తున్నారు. నీ పాలనలో గల ప్రజలకు సుఖాలున్నాయా? నీవు అక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చిన ఉద్యోగ ధర్మం ఏదైనా పని మీద వచ్చావా అన్న అనుటయు జనార్దనుడు వచ్చినవాడు జనార్దనుడు ఇలా అందరకు కుశలమమాకుందకు మన్ననల ప్రజలకు పరిణామంబు ఇదే వచ్చిన పని గోవిందా ఎరిగింపకెరుగవే విశ్వపతి. నీకు తెలియందేమిటయ్యా లోకనాయక, అందరికీ క్షయం, మాకెల్లా గౌరవం కూడా ఉంది, ప్రజలంతా క్షయం. నేను వచ్చిన పని ఏదో నేను చెప్పకపోయినా నీకు తెలుసు కదా, అయినా చెప్తా. లోపల వెలుపల వెలుపల లోపలగా నుండు నిఖిల లోకంబులకు నీ పరతత్వము చిత్రము రూపమునై నీవు లేని రూపము కలదే అన్న. సృష్టికి ముందు బ్రహ్మాండంలో సూక్ష్మ రూపంలో ఉండు. ఈ విధంగా లోపలనున్నను సృష్టి జరిగినప్పుడు వెలుపల వేర్వేరు పేర్లతో కలిగి స్థూల రూపాన్ని పొందు. అలాగే భూలోకం మొదలు వెలుపల సత్యలోకం వరకు, భూమికి కిందన లోపల అతల మొదలైనటువంటి పాతాళం వరకు సమస్తమైన 14 లోకాలు నువ్వే కదా పరమాత్మ, నువ్వే ఆధారం. కారణ రూపంలో నీ పరమాత్మ భావం ఆశ్చర్యం కలుగు. రూపాన్ని తాల్చిన సర్వమందు నువ్వు అధివసించి ఉంటావు. నువ్వు లేని రూపం ప్రపంచంలో ఉందిటయ్యా అన్న. ఉండుట తప్పు వారి ఎడనుండమి తప్పిట రాక తప్పు రాకుండుట తప్పు తప్పులకు నొప్పుల కంగతి నీవదేవా. ఏ నుండొకరుండనే పలుక కూరక నేలకు వండ చేయువి ఇండి వీరిండి తనంబు చేత విసిరింతయు వారిడి చిత్తమిప్పుడు. అయ్యా, వారి దగ్గర దోషం ఉంది, ఉండకపోవటం కూడా దోషమే.
దుర్జనులవటం చేత అక్కడ ఉండటం తప్పు, ఏలికలవటం చేత వారిని వెడవటం కూడా తప్పు, ద్వారకకు దుష్టకార్యానికి రావటం కూడా తప్పు, రాజకార్యాన్ని నిరాకరించి రాకపోవటం అపరాధం. ఓ దేవా, తప్పులు ఒప్పులు నేను ఎరగను, ఎటు తోచని స్థితి ఇది, అసహాయుడిగా ఉంది. రాజసేవలో 10 మందితో సంబంధం ఉన్నవాడు, నా మనస్సు నీ మీదే నిలిచి ఉందయ్యా. అక్కడున్నా నిన్నే శరణు వేడుతున్నా, నువ్వే కరుణించి రక్షించ, ఇది నా ప్రార్థన. ఇప్పుడు పలుకలేక తెలియని వాడివ ఉపేక్షతో ఉండ చేయు అవివేకాలు నన్ను ఆవరించి ఆ కారణంతో నా మనస్సంతా వ్యాకులంగా ఉన్నదయ్యా కృష్ణ పరమాత్మా అన్నాడు. దీనికి చక్కని భావాలు రాసిన వారు చదలువాడ జయరామ శాస్త్రి గారు, అలాగే వజ్జల వెంకట సుబ్రహ్మణ్య శర్మ గారు. అనుడు జనార్దనుండను జనార్దనుడితో, ఈ జనార్దనుడు ఆ జనార్దనుడితో దూతకృత్యమున్ పనిబడి పూని ఏలికల ప్రల్లదమైన చెప్పజల్లున పని పలుకైన పూలు మన వినబంధము చల్ల సర్లకు వచ్చి ముంత దశనగది ఎంత మాటువడ చెప్పిన కార్యము.
తాతగారు, జూపిటర్ తాళం ఎక్కడ ఉంది? జూపిటర్కి బండి తాళం.